చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా చూసుకున్న కన్న కూతురిని కనికరం లేకుండా కన్న తల్లే నిర్దాక్షిణ్యంగా హత్య చేసింది. కూతురు ప్రేమ వ్యవహారం తెలియటంతో తట్టుకోలేక ఉరివేసి చంపింది. కోపంతో ఊగిపోతున్న ఆ తల్లికి కుటుంబ పరువు తప్ప కూతురి జీవితం గుర్తురాలేదు. ప్రేమ పేరుతో తమ పేరు చెడగొడుతుందనే కోపంతో చున్నీతో ఉరివేసి కూతురు పాలిట మృత్యువుగా మారిందా తల్లి. పరువు ముందు కన్న పేగుబంధం గుర్తురాలేదు ఆ తల్లికి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని దండు మైలారంలో నివాసముంటున్న మోతే జంగమ్మ, ఐలయ్యలకు ముగ్గురు సంతానం. ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉంది. కుమార్తె భార్గవి దిల్సుఖ్ నగర్లోని అనిబిసెంట్ కాలేజీలో డిగ్రీ చదువుతుంది. అదే గ్రామానికి చెందిన శశి అనే యువకుణ్ణి ప్రేమించింది. ఈ విషయం ఇంట్లో తెలియటంతో భార్గవిని గత రెండు వారాలుగా తల్లిదండ్రులు కాలేజీకి పంపించటం లేదు. ప్రియుడిని ఎలాగైనా కలవాలని చాలా ప్రయత్నించింది కానీ అవ్వలేదు. అదే టైంలో సోమవారం భార్గవి ఇంట్లో అందరూ బయటకు వెళ్లారు. ఈ విషయం ప్రియుడికి కబురు పెట్టింది. దీంతో భార్గవి ఇంటికి వచ్చాడు శశి. లవర్స్ ఇద్దరూ ఏకాంతంగా మాట్లాడుకుంటుండగా తల్లి జంగమ్మ వారిని గమనించింది. కోపంతో రగిలిపోయింది. మా పరువు తీస్తున్నావు అంటూ కూతురిపై విరుచుకుపడింది. చాలా విధాలుగా ప్రియుడిని వదిలేయమని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా భార్గవి మాట వినలేదు. ఎన్నిసార్లు మందలించినా తన మాట వినట్లేదని ఆగ్రహించిన తల్లి కిటికీకి చున్నీతో కూతుర్ని ఉరివేసి చంపేసింది. అదే సమయంలో ఇంటికి వచ్చిన సోదరుడు చరణ్ తన సోదరిని తల్లి చంపిన విధానాన్ని చూసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కాగా ఈ ఘటనపై కేసు నమోదు చేసిన ఇబ్రహీంపట్నం పోలీసులు హత్యకు గల కారణాలతో పాటు తల్లి హత్య చేసిందా అనే దానిపై దర్యాప్తు చేపట్టారు. ఫోరెన్సిక్ బృందాలతో ఆధారాలు సేకరిస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టంకు పంపించారు. కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకుని వారిని విచారిస్తున్నారు. అయితే భార్గవి హత్యకు ముందు ఇంటికి వచ్చిన శశి ఏం మాట్లాడుకున్నారు, ఆ తర్వాత భార్గవికి తన తల్లికి మధ్య ఏం జరిగింది అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. కాలం మారుతున్నా కొందరి తల్లిదండ్రుల్లో మాత్రం మార్పు రావడం లేదు. చిన్నప్పటి నుంచి తమ కూతుర్ని అల్లారుముద్దుగా పెంచుతారు. ఏం కావాలంటే అది తీసుకొచ్చి ఇస్తారు. కానీ ఒక్క పెళ్లి విషయంలో మాత్రం ఆమెకు ఆప్షన్ ఇవ్వటం లేదు. మనసుకు నచ్చిన వాడిని మనువాడే కోరికను నెరవేర్చటం లేదు. డబ్బు లేదనో, కులం తక్కువ వాడనో చెప్పి తన కూతురి ప్రేమను కాదంటున్నారు. కొందరైతే పరువు కోసం ప్రాణాలు తీస్తున్నారు. తమ కడుపులో పుట్టిన బిడ్డనే కసితీరా చంపుతున్నారు. పరువు కోసం పిల్లల ప్రాణాలు తీస్తున్న తల్లిదండ్రులు వారి జీవితాలను కూడా నాశనం చేసుకుంటున్నారు.